ఆషాఢ మాసంలో అమ్మవారి పండగలు ఎంత ఫేమస్, 16 సోమవారాల వ్రతానికి కూడా పెట్టింది పేరు. మీలో ఎంతమంది 16 సోమవారాల వ్రతం స్టార్ట్ చేశారు? నేనైతే ఆల్రెడీ స్టార్ట్ చేసి కూడా 2 వీక్స్ అయిపోతుంది. కాకపోతే అదేంటో అండి, ప్రతిరోజు వీడియో షూట్ చేస్తా, సోమవారం కూడా వీడియో షూట్ చేస్తా, కానీ పూజ వీడియో షూట్ చేద్దామన్న టైంకి కుదరట్లేదన్నమాట. ఇంకా ఇది అయ్యే పనిలా ఏం కనిపించట్లేదని చెప్పి ఇలా ఒక రొటీన్ వీడియో మీతో షేర్ చేస్తూ ర్యాండమ్గా నేను 16 సోమవారాల వ్రతం గురించి మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నాను. అర్థమైంది కదా? This video is going to be all about 16 సోమవారాల వ్రతం అన్నమాట. So hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. ఈ సంవత్సరం 16 సోమవారాల వ్రతం మనందరం కలిసి చేసుకుందామని ఒక పోస్ట్ పెట్టాను. ఆ పోస్ట్కి పర్సనల్గా నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎమ్స్ చాలానే వచ్చాయి. అందరూ కూడా అడిగింది ఒకటే సిమిలర్ క్వశ్చన్, కాకపోతే అది డిఫరెంట్ వేస్లో అడిగారు. సో మీరు అడిగిన క్వశ్చన్స్ అన్ని నేను నోట్ డౌన్ చేసుకున్నాను, వాటన్నిటికీ ఈ వీడియోలో ఆన్సర్ ఇస్తా. సరే, moving on to the first question. 16 సోమవారాల వ్రతం మీరు మొదలు పెట్టారా? పెడితే గనక మాకు వీడియోస్లో అప్డేట్ ఇవ్వండి, మేము కూడా స్టార్ట్ చేస్తాము, పూజా విధానం గురించి షేర్ చేయండి అని అడిగారు. నా గురించి ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా 16 సోమవారాల వ్రతం విషయానికి వస్తే మీరు ఏ సోమవారమైనా స్టార్ట్ చేయొచ్చు. స్పెషల్గా చెప్పాలంటే ఆషాఢ మాసంలో వచ్చిన సోమవారం స్టార్ట్ చేస్తే గనక 16 సోమవారాల వ్రతం కంప్లీట్ అయ్యేసరికి కార్తీక మాసం వస్తుందన్నమాట. ఈ 4 నెలలు ఈ 16 సోమవారాల వ్రతం చేస్తారు. మీరు చక్కగా ఈ మండే అంటే రేపు కాక ఎల్లుండు 16 సోమవారాల వ్రతం స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ మాకు అవ్వలేదక్క ఆటంకం అనుకుంటే గనక నెక్స్ట్ మండే నుంచి ప్రశాంతంగా పూజ చేసుకోండి, తప్పేమీ లేదు. కాకపోతే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ వీక్ పూజ చేసిన తర్వాత సెకండ్ వీక్ ఆటంకం రాకూడదు. ఇన్ కేస్ పొరపాటున సెకండ్ వీక్ ఆటంకం వచ్చింది అంటే ఫస్ట్ వీక్ చేసిన ఫలితం ఏమీ ఉండదు, మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి కూడా పూజ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వన్స్ స్టార్ట్ చేసే ముందే మీ డేట్స్ అవన్నీ చెక్ చేసుకొని దాన్ని బట్టి మీరు పూజ స్టార్ట్ చేయండి. అంతేగాని ఆషాఢంలో స్టార్ట్ చేయాలి కదా అని చెప్పేసి రేపు వారం స్టార్ట్ చేసేసి మళ్ళీ వారం ఆటంకం వస్తే కుదరదనమాట. అందుకనే ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి చూసుకొని జాగ్రత్తగా స్టార్ట్ చేయండి. ఇంకా ఈ వ్రతం వీళ్ళే చేయాలని ఏమైనా నియమాలు ఉన్నాయా అంటే అస్సలు లేవండి. ఈ వ్రతం ఎవరైనా చేసుకోవచ్చు. చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, మగవాళ్ళైనా, ఆడవాళ్ళైనా, పెళ్ళి అయిన వాళ్ళైనా కాని వాళ్ళైనా, హస్బెండ్ ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు. ప్రశాంతంగా మీరు శివయ్యకి పూజ చేసుకోవడం ఇంపార్టెంట్. మిగతావన్నీ పక్కకు పెట్టేయండి. ఎన్ని తలనొప్పులున్నా మీరు పూజ చేసుకోవాలి అనుకుంటే ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోండి, అంతే.
తర్వాత మాకు ఇప్పటి వరకు ఈ 16 సోమవారాల వ్రతం ఆనవాయితీ లేదు, మరి మేము స్టార్ట్ చేయొచ్చా అంటే హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చండి. అలా ఆనవాయితీ ఉంది లేదు అన్నది ఈ వ్రతానికి ఏం సంబంధం లేదు. నిజం చెప్పాలంటే మా ఇంట్లో కూడా ఈ ఆనవాయితీలు అనేవి ఏవీ లేవండి. కొన్ని ఇయర్స్ బ్యాక్ నేను కూడా నండూరి శ్రీనివాస్ గారి వీడియోస్లో చూసి నాకెందుకో పూజ చేసుకోవాలి అనిపించింది, మొదలు పెట్టాను. అది ఇప్పటి వరకు వదలలేదన్నమాట. వన్స్ మీరు శివయ్యని నమ్మి పూజ చేసుకుంటే గనక చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మీకు ఎగ్జాంపుల్ నేనే అన్నమాట. ఇంకా ఈ పూజ చేసుకోవడానికి ఏమైనా నియమాలు ఉంటాయా అంటే కొన్ని నియమాలు ఉన్నాయండి. వాటన్నిటి గురించి కూడా మాట్లాడుకుందాము. ఫస్ట్ది, సోమవారం మీకు అవకాశం ఉంటే ఉపవాసం ఉండండి. లేదు మా ఆరోగ్యం సహకరించట్లేదు, మాకు బీపీ షుగర్స్ లాంటివి ఉన్నాయి, డైలీ మెడికేషన్లో ఉన్నాము అనుకున్న వాళ్ళు ఎవ్వరూ ఉపవాసం ఉండద్దు. చక్కగా మధ్యాహ్నం భోంచేసేసి రాత్రికి టిఫిన్ చేయొచ్చు. ఇంకా మాకంతా ఆరోగ్యం బాగానే ఉంది, ఉపవాసం ఉండాలి అనుకుంటున్నాము అంటే మంచిగా ఉపవాసం ఉండండి. రోజంతా ఆ శివనామ స్మరణలోనే ఉండండి. మీకు ఆకలి వేస్తుంది అన్న టైంకి అయితే పాలు కానీ లేదా వాటర్ కానీ తీసుకోవచ్చు. కొంతమంది టీ, కాఫీస్ లాంటివి కూడా తీసుకుంటారు, అది మీ ఇష్టము. కొంతమంది ఏంటంటే ఉపవాసం ఉంటారు కానీ ఆ టైంకి ఆకలి వేసేసి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయన్నమాట. అలాంటి వాళ్ళు ఫ్రూట్స్ అవి కూడా తీసుకోవచ్చు. ఏదైనా సరే మీ ఆరోగ్యం సహకరించేంత వరకు ఒక కంఫర్ట్ జోన్లో ఉండి ప్లాన్ చేసుకోండి. అంతేకాని ఉపవాసం ఖచ్చితంగా ఉండాలంట కదా అని చెప్పి హెల్త్ బాగా లేకపోయినా సరే ఉపవాసం ఉండి పీకల దాకా తెచ్చుకోవద్దు. అది ఉపవాసం విషయానికి వస్తే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి సోమవారం రోజు నాన్ వెజ్ తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, వీలైనంత వరకు నేల మీద పడుకోవాలి. నేల మీద పడుకోలేము, నడుము నొప్పులు ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఇంకా చేసేదేం లేదండి. ఆ శివయ్యకి ఒక దండం పెట్టుకొని మంచం మీదైనా ప్రశాంతంగా పడుకోండే కానీ ఇబ్బంది మాత్రం తెచ్చుకోవద్దబ్బా. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే, నేను లాస్ట్ టైం 16 సోమవారాల వ్రతం చేసినప్పుడు ఒక అమ్మాయి కమెంట్ చేసింది, నేను 16 సోమవారాల వ్రతం స్టార్ట్ చేశాను, నా హెల్త్ బాగలేకపోయినా అందులో చెప్పిన నియమాలన్నీ పాటించాను, స్లోగా నా హెల్త్ డౌన్ అయిపోవడం స్టార్ట్ అయింది, ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, అట్లీస్ట్ కూర్చొని కాసేపైనా పూజ చేసుకోవడానికి అవకాశం లేదు అని చెప్పారు. అప్పుడు నేను చెప్పా, ఇది కాదమ్మా ప్రాసెస్, మనం ఏదైనా సరే ఒక ఎక్స్టెంట్ వరకు మనకి వీలైనంత వరకు చేసుకోవాలి తప్పించి హెల్త్ ఖరాబ్ చేసేసుకొని శివయ్య నేను పూజ చేసినా సరే నా హెల్త్ బాగాలేదు, ఈ పూజ చేయడం వల్ల నా హెల్త్ పాడైపోయింది అన్న మాట రానిచ్చుకోకూడదు. అర్థమైంది కదా నేనేం చెప్తున్నాను? పూజ అన్నది మనశ్శాంతి కోసం చేసుకోవాలి తప్పించి దేవుణ్ణి నిందించడానికి కాదు. అది విషయం. ఇంకా మిగతా నియమాలు వచ్చేసి, సోమవారం రోజు తలకి షాంపూ పెట్టకూడదు, నార్మల్గా హెయిర్ వాష్ చేసుకోవాలంతే వాటర్తోని. మీకు అంతకీ కావాలంటే ముందు రోజు ఆదివారమైనా షాంపూ పెట్టి హెయిర్ వాష్ చేసుకోవచ్చు, లేదు ఆదివారం సెంటిమెంట్ ఉన్న వాళ్ళు శనివారమైనా తలకు స్నానం చేసేసుకోవచ్చే కానీ సోమవారం మాత్రం షాంపూ పెట్టి హెయిర్ వాష్ చేయకూడదు. ఇంకా ఆ రోజు దువ్వెనతో తల దువ్వుకోవడము, తలని ఊరికే గోక్కోవడము లాంటివి కూడా చేయకూడదు.
ఇంకా అలానే రాత్రంతా జాగరణ చెయ్యాలి అని ఉంటుంది. మీ అవకాశం బట్టి దాన్ని ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు హౌస్ వైఫ్స్కి నెక్స్ట్ డే పిల్లలు స్కూల్కి వెళ్తారు. సో వాళ్ళకి లంచ్ బాక్స్లు అంటూ ప్రతిరోజు ఈ హడావిడి ఉంటుంది కదా. సో రాత్రంతా జాగరణ చేసి పొద్దున్న ఈ పనులు చేసుకోవాలంటే కష్టము. కాబట్టి మీ అవకాశాన్ని బట్టి ఇన్ కేస్ కుదిరితే జాగరణ ఉండండి, లేకపోతే నైట్ అట్లీస్ట్ 12 వరకైనా ఉండి పడుకున్నా పర్వాలేదు. ఇంతకు మించి నియమాలైతే ఏమీ లేవు. ఈ వ్రతానికి సంబంధించిన నియమాలైతే ఇవే అన్నమాట. And moving on to the next question. ఈ 16 సోమవారాలు కంటిన్యూస్గా పూజ చేసుకోవాలి, మరి లేడీస్కి మధ్యలో ప్రాబ్లం వస్తుంది కదా, అప్పుడు ఎలా అని అడిగారు. ఇది 16 సోమవారాల వ్రతం కదండి, మధ్యలో లేడీస్కి ఆబ్వియస్గా ప్రాబ్లం వస్తుంది. సో వచ్చిన వీక్ని స్కిప్ చేసేసి నెక్స్ట్ వీక్ నుంచి పూజ చేసుకోవచ్చు. కాకపోతే చెప్పాను కదా ఇందాక స్టార్టింగ్లో, ఫస్ట్ వీక్ పూజ చేసుకున్న తర్వాత సెకండ్ వీక్ ఆటంకం రాకుండా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఎప్పుడు ఆటంకం వచ్చినా అది ఇంకా లెక్కలోకి రాదు. కంటిన్యూస్గా మీరు నెక్స్ట్ వీక్ పూజ చేసేసుకోవచ్చు. అలా మధ్యలో ఆటంకాలు వచ్చినా సరే మీరు ఆషాఢంలో పూజ స్టార్ట్ చేస్తారు కాబట్టి కార్తీక మాసానికి ఖచ్చితంగా మీకు 16 సోమవారాల వ్రతం ఎలా అయినా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మెయిన్ క్వశ్చన్ వచ్చేసి పూజా విధానం గురించి షేర్ చేయండి అక్క అని అడుగుతున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో 16 సోమవారాల వ్రతం నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది క్లియర్ వీడియోస్ ఉన్నాయండి. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే వీలైతే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లేదు ప్రజెంట్ మీరు పూజలు ఎలా చేసుకుంటున్నారో మాకు వీడియో కావాలి అంటే కనుక కొంచెం వెయిట్ చేయండి. ఆల్రెడీ నా ఇబ్బంది గురించి మీకు చెప్పాను కదా, అందువల్లే నేను వీడియో పోస్ట్ చేయలేకపోతున్నాను. బట్ యా, తొందరలోనే నేను అవకాశం చూసుకొని ఖచ్చితంగా వీడియో షూట్ చేసి మీకు ప్రజెంట్ చేస్తాను. లేదా మీరు నండూరి శ్రీనివాస్ గారి వీడియోస్లోనైనా చూడొచ్చు, లేకపోతే నాలాగా యాంకర్ సంతోషి గారి వీడియోస్లోనైనా చూడొచ్చు. ఎక్కడైనా మీకు కంటెంట్ ఒకటే ఉంటుంది, కాకపోతే ప్రెజెంటేషనే డిఫరెంట్గా ఉంటుందన్నమాట. And moving on to the next question. ఈ 16 సోమవారాల వ్రతంలో ప్రాతిమలింగం పుట్టమన్నుతో తయారు చేసుకొని పూజ చేయాల్సి ఉంటుంది అని చెప్పారు. కాకపోతే మాకు ఇక్కడెక్కడ పుట్టమన్ను దొరకట్లేదు, మరి ఎలా పూజ చేసుకోవాలి అని అడిగారు. అవునండి, మీరు చెప్పింది నిజమే. ఈ 16 సోమవారాల వ్రతంకి ప్రార్థిమలింగానికే మనం పూజ చేస్తామన్నమాట. మీకు అవకాశం ఉంటే పుట్టమన్నుతో ప్రతి వారం ప్రాతిమలింగం తయారు చేసి పూజ చేసుకోండి. లేదు మాకు పుట్టమన్ను దొరకట్లేదు అంటే గనక మన ఇంట్లో ఉన్న శివలింగానికి పూజ చేసుకోవచ్చు. నేను కూడా 16 సోమవారాల వ్రతం స్టార్ట్ చేసిన కొత్తల్లో పుట్టమన్ను కోసం చాలా వెతికాను, ఎక్కడా దొరకకపోయేసరికి మా ఇంట్లో చిన్నది స్ఫటికలింగం ఉంటుందన్నమాట, దానికే మంచిగా పూజ చేసుకున్నాను. ఆల్మోస్ట్ 11 వీక్స్ వరకు అదే శివలింగానికి పూజ చేసుకున్నా. ఆ తర్వాత పుట్టమన్ను దొరికింది. ఇంకా అప్పటి నుంచి రెగ్యులర్గా ప్రార్థిమలింగాన్ని తయారు చేసుకుని పూజ చేస్తున్నాను అనమాట. మీకు వైజాగ్లో పుట్టమన్ను కావాలి అంటే గనక ఈనాడు దగ్గర సాయికృష్ణ ఏజెన్సీస్ అని ఉంటుందండి పూజా సామాగ్రి స్టోర్. వాళ్ళ దగ్గర పుట్టమన్ను అవైలబుల్గా ఉంటుంది. ఎంత కాస్ట్ లేదు, కేజీ ప్యాకెట్ 70 or 80 rupees ఉంది 2 years back. మరి ఇప్పుడు మహా అయితే ఒక 100 రూపీస్ ఉంటుందేమో అంతే.
అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, పుట్టమన్నన్నా జేగేరన్నా ఎర్రమట్టి అన్నా ఒకటే. సో ఎర్రమట్టి అని దొరికినా సరే అది పుట్టమన్ను కిందే కన్సిడర్ అవుతుంది కాబట్టి దాంతో కూడా మీరు మంచిగా శివలింగాన్ని చేసుకుని పూజ చేసుకోవచ్చు. దీని కంటిన్యూషనే నెక్స్ట్ క్వశ్చన్ కూడా. ప్రతి వారం శివలింగం తయారు చేసి పూజ చేసుకుంటాం. పూజ అయిపోయిన తర్వాత ఆ శివలింగాన్ని ఏం చేయాలి అంటే, మీరు సెపరేట్గా పూజా రూమ్ ఉంది అనుకుంటే సోమవారం పూజ చేసుకున్న తర్వాత ఆ శివలింగాన్ని డ్రై అవడానికి అలానే పక్కకు పెట్టేయండి. వన్స్ శివలింగం డ్రై అయిన తర్వాత నీట్గా ఒక డబ్బాలో స్టోర్ చేయండి. అలా 16 సోమవారాలు 16 లింగాలను దాచిపెడతాం కదా, లాస్ట్లో 17వ వారం ఉద్యాపన పూజ చేస్తాం కదా, అప్పుడు కూడా ఒక లింగం తయారు చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఈ 17 లింగాల్ని ఏదైనా పుణ్యనదిలో కానీ గంగా నదిలో కానీ పుణ్యనదుల్లో ఆ స్వామివారిని కలపచ్చు. లేదు అనుకుంటే ఇలా సముద్రంలో కూడా స్వామివారిని కలపచ్చండి. బట్ నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, 16 సోమవారాల వ్రతం చేసిన తర్వాత ఆ శివలింగాలన్నీ తీసుకుని వెళ్ళి అయితే కాశీలో కానీ ఏదైనా పుణ్య తీర్థాలకి వెళ్ళి మంచిగా అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని అక్కడున్న పుణ్యమైన నదుల్లో స్వామివారిని సమర్పిస్తే ఎంతో పుణ్యం అండి. ఈవెన్ ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా యాంకర్ సంతోషి గారు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నారు. లాస్ట్ ఇయర్ ఆవిడ కాశీకి వెళ్ళారు, ఈ ఇయర్ చార్ధామ్ వెళ్ళారు. ఆ అవకాశం ఎంతో అదృష్టం చేసుకుంటే గానీ దొరకదండి. మీకు ఒకవేళ అవకాశం ఉంటే అలా ట్రై చేయండి, లేకపోతే చక్కగా మీ ఇంటి దగ్గరలో ఉన్న పుణ్యనదిలోనైనా కలపచ్చు. అంతేగాని చెప్పాను కదా ఇందాక ఒళ్ళు గుల్ల చేసుకొని మీరు పూజ చేసుకోవాల్సిన అవసరం లేదండి అని, అలానే ఇది కూడా అన్నమాట. ఇంక ఇప్పుడు ఇది లాస్ట్ క్వశ్చన్, నైవేద్యం ఏం పెట్టాలి అండ్ పూజ ఎప్పుడు చేసుకోవాలి? నైవేద్యము చాలా మంది గోధుమ నూకతో హల్వా చేస్తాం కదా, అది చేసి పెడుతున్నారు. కాకపోతే నేను 16 సోమవారాల వ్రతం బుక్లో చూసింది ఏంటంటే, గోధుమ పిండి, బెల్లం, నెయ్యి, తేనె కలిపి ఒక లడ్డూలాగా చేసి అది నైవేద్యంగా పెట్టాలని చూశాను. సేమ్ అదే నైవేద్యం నేను ఫస్ట్ టైం పూజ చేసుకున్నప్పుడు అంతా 16 సోమవారాలు పెట్టానన్నమాట. బట్ యా, మీకు అవకాశాన్ని బట్టి గోధుమ నూక హల్వా అయినా చేయొచ్చు, లేదా ఇలా సింపుల్గా బుక్లో చెప్పిన విధంగానైనా నైవేద్యం పెట్టచ్చు. ఇంకా ఈ పూజ పొద్దున్న చేసుకోవాలా సాయంత్రం చేసుకోవాలా అంటే, ఈ 16 సోమవారాల వ్రతం అన్నది సాయంత్రం ప్రదోష వేళలోనే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈవినింగ్ ఆఫ్టర్ 6 ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చు. సో ఇవి మీరు అడిగిన క్వశ్చన్స్కి నా ఆన్సర్స్. మోస్ట్లీ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశాను. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, చెప్పులు కొంతమంది వేసుకోరండి సోమవారం పూజ చేసుకున్నప్పుడు. అది మీ అవకాశాన్ని బట్టి చూసుకోండి. హౌస్ వైఫ్స్ కంటే ఇంకా పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు, ఇంట్లోనే ఉంటాం కాబట్టి చెప్పులు వేసుకోకుండానే ఉంటాము. బట్ వర్కింగ్ ఉమెన్ బయటకు వెళ్ళే వాళ్ళు అయితే గనక ఇంకా చేసేదేం లేదు కదా, మంచిగా ఆ శివయ్యకి దండం పెట్టుకొని మీ ప్రొఫెషన్ రీత్యా మీరు ఎలా ఉండాలో అలానే ఉండండి. ఒకవేళ గనక హెల్త్ సహకరించక భోజనం చేసేసి నైట్ టిఫిన్ తింటాము అనుకున్న వాళ్ళైతే గనక ఆ రోజు ఆనియన్ అండ్ గార్లిక్ రెండు అవాయిడ్ చేసి బేసిక్ ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. మసాలాస్ ఎక్కువగా యూస్ చేయడం అలాంటివి చేయొద్దు.
సో ఇదండి 16 సోమవారాల వ్రతం గురించి వచ్చిన క్వశ్చన్స్కి నా ఆన్సర్స్. మోస్ట్లీ అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక please do let me know in the comment section below. నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో ఆన్సర్ చేస్తాను. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. హోప్ ఈ వీడియో కొంతమందికైనా హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా 16 సోమవారాల వ్రతం చేసుకోవాలి అనుకుంటున్నారు అంటే కనుక వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి టైప్ ఆఫ్ కంటెంట్ వీడియోస్ చూడాలి అనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే చాలామంది వీడియోస్ చూస్తున్నారే కానీ లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఆర్ ఎల్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టిన వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ యా, చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.